నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర పండితులు, అలాగే law of attraction Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుగారు, Indrajit సంహారం అసలు ఎవరికి సాధ్యం కానిది, లక్ష్మణుడు ఏ విధంగా చేశారంటారు? అసలు ఎలా సాధ్యమైందంటారు ఆయనకి?
ఇంద్రజిత్తుని సంహరించడం అంటే చాలా కష్టతరమైనది. ఎందుకంటే మాయావి, రకరకాల విద్యలు తెలిసినవాడు.
ఓకే.
క్షణంలో మాయమైపోతాడు, మళ్ళీ క్షణంలో ప్రత్యక్షం అవుతాడు. అంటే అతన్ని చంపాలంటే అటువంటి విద్యలని కూడా తెలిసి ఉండాలి. అటువంటిది ఘోరమైన యుద్ధం చేస్తున్నాడు లక్ష్మణుడు ఇంద్రజిత్తో చేస్తున్నాడు. Indrajit దగ్గర శరములు అయిపోతే మళ్ళీ క్షణంలో మాయమైపోతున్నాడు. మళ్ళీ రథం నిండా శరాలతో ఆయుధాలతో క్షణంలో మళ్ళీ వచ్చేస్తున్నాడు, క్షణకాలంలోనే వచ్చేస్తున్నాడంట.
ఓకే.
అంటే చాలా మాయ విద్యలు తెలిసిన వాడు. అప్పుడు లక్ష్మణుడు ఆలోచించాడంట, ఓకే, ఇతన్ని చంపాలంటే ఒక అద్భుతమైన శరప్రయోగం చేయాలి అని అనుకున్నాడు.
ఓకే.
మామూలు బాణం తీశాడు. అసలు ధనుర్వేదంలోనే లేని ఒక మంత్రాన్ని ఉచ్చరించి దాన్ని మంత్రించి ఆ బాణాన్ని వదిలాడంట.
ఓకే.
ధనుర్వేదంలోనే లేకపోతే బాణం ఎలా పనిచేస్తుంది కదా? ఏమి ఏంటి ఆ శ్లోకం ఏంటి, అసలు గొప్పతనం ఏంటి? ధర్మాత్మ సత్యసందచ్చ రామో దశరథి వ్యధి పౌరుషేష శరణం జహిరావణిం అని అని పలికాడంట. ఈ శ్లోకాన్ని చెప్పాడంట.
Okay.
అంటే ఏంటి ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి? ధర్మాత్మ, నా అన్న ధర్మాత్ముడే అయితే అన్నాడంట.
ఓకే.
రాముడు ధర్మాత్ముడు కాదు, వాలిని చెట్టిచాటు నుంచి చంపాడు, సంహరించాడు కాబట్టి ధర్మాత్ముడు కాదు, ధర్మం తప్పాడు అన్నారు కదా. కాబట్టి నాన్న ధర్మాత్ముడే అయితే అన్నాడు. అంటే క్షత్రియులు జంతువులను సంహరించడం అనేది అధర్మం కాదు అని ధర్మశాస్త్రం చెప్తుంది కదా. వానరులు అనేది ఒక జాతి మాత్రమే, వాళ్ళు మానవులు కాదు కదా. అంటే వాళ్ళని సంహరించడం అధర్మం కాదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి అక్కడ ఎటువంటి అధర్మము రాముల వారికి అంటలేదు.
ఓకే.
సత్యసందచ్చ అన్నాడు. నా అన్న ఎప్పుడూ సత్యమే పలికేవాడే అయితే అంట. రాముడేంటి అసత్యం పలకటం ఏంటి?
అవును కదా.
పలికాడు మరి రాముల వారు. దశరథుడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయమని చెప్పి రాముల వారి దగ్గర మాట తీసుకొని రాముల వారు బయలుదేరారు. రాములతో పాటు రాముల వారితో పాటు సీతమ్మ తల్లి, లక్ష్మణుడు కూడా బయలుదేరారు.
lakshmana.
రథం ఎక్కారు. రథం బయలుదేరుతుండగా దశరథుడికి పుత్ర వ్యామోహం స్టార్ట్ అయింది.
ఓకే.
రామ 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 అంటే అరుస్తూ వస్తున్నాడు, చాలా గట్టిగా రామ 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 అని అరుస్తున్నాడు.
ఓకే.
అప్పుడు రాముడు రథసారథిని పోనివ్వమని అడిగాడంట. రథసారథి అన్నాడంట, చక్రవర్తి పిలుస్తున్నాడు కదా స్వామి, నేను తిరిగి వచ్చిన తర్వాత చక్రవర్తి నన్ను అడగచ్చు కదా, నేను ఆగమన్నా ఎందుకు ఆగలేదు అని అడగచ్చు కదా, అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి అని అడిగాడు.
ఓకే.
రథ చక్ర సవ్వడిలో నాకు వినిపించలేదని అబద్ధం ఆడమన్నాడంట. అంటే మరి అబద్ధం ఆడటం ఒకటి, ఆడమని చెప్పడం ఒకటి కాదు కదా. కాబట్టి రాముడు సత్యం పలకలేదు, అబద్ధం ఆడమని చెప్పాడంటే అబద్ధం ఆడినట్టే లెక్క అని కొంతమంది వాదన. ఇప్పుడు దశరథుడికి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తానని రాముల వారు మాట ఇచ్చారు. మరి ఇప్పుడు ఆగితే పుత్ర వ్యామోహంతో ఉన్న దశరథుడు రాములు వారిని ఆపే ఛాన్స్ ఉంది కదా. అంటే ఆ యొక్క పెద్ద ధర్మాన్ని తప్పకుండా ఒక చిన్న అధర్మాన్ని చెప్తే తప్పు లేదు అని ధర్మశాస్త్రం చెప్పిందంట.
Okay.
కాబట్టి అది కూడా తప్పు కాదు. రామో దశరథివ్యది, రాముడు నిజంగా దశరథుని యొక్క కుమారుడే అయితే అంట.
ఓకే.
అంటే దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాడు, యజ్ఞపురుషుడు ఇచ్చాడు, పాయసం ఇచ్చాడు, భార్యలు దశరథులు వారు భార్యలకు ఇచ్చాడు, వాళ్ళు తాగారు, పిల్లలు పుట్టారు. ఇక్కడ దశరథుడి యొక్క గొప్పతనం ఏమీ లేదు కదా అని వ్యాఖ్యానించారంట. అంటే రామాయణంలో రాముల వారి మీద పడిన అపవాదులన్నీ ఈ శ్లోకంలో లక్ష్మణుల వారు సంబోధించారు, చెప్పారు అన్నీ క్లియర్గా. మరి రావణాసురుని యొక్క వధ జరగాలంటే సంపూర్ణ మానవునికి మాత్రమే సాధ్యమవుతుంది.
ఓకే.
అంటే దైవాంశతో పుట్టిన వాళ్ళు రావణాసురుని వధ చేయలేరు అని వరం ఉంది కదా. పూర్తిగా సంపూర్ణంగా మానవుడిగా పుడితే మాత్రమే సాధ్యమవుతుంది.
ఓకే.
అంటే యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసం కొంత ఉపయోగపడితే దశరథుడు మహా దశరథ మహారాజు యొక్క రేతస్సు భార్యల్లో ప్రవేశించి వారు పుత్రులుగా జన్మించారు కాబట్టే రావణాసురుడు వధ జరిగింది.
ఓకే.
కాబట్టి అది కూడా కాదు. తర్వాత పౌరుషేచ అన్నాడు. పౌరుషేచ, నా అన్న పౌరుషం కలవాడే అయితే అన్నాడు.
అంటే
ఎందుకు అన్నాడు ఈ మాట? కరదోషనాథుల్ని చంపుతున్నప్పుడు రణరంగ క్షేత్రంలో మూడు అడుగులు ఒక యోధుడు వెనక్కి వేస్తే అతను ఓడిపోయినట్లుగా భావించేవాళ్ళు.
ఓకే.
అంటే భయంతో బెరుకుతో మూడు అడుగులు వెనక్కి వేస్తే ఓడిపోయినట్లు. కానీ రామచంద్ర మహా రామచంద్రమూర్తి ఖరుడు తాటి చెట్టు అంత ఉన్నాడంట. శరముల మీద శరములు సంధించి వదులుతున్నాడు. ఖరుడు చనిపోతూ తన మీదకి పడిపోబోతుంటే ఒక ఫైనల్ షాట్ వేయడానికి ఆకర్ణాంతం ఎక్కుపెట్టడానికి ధనస్సుని ఇక్కడ దాకా లాగడానికి ప్లేస్ లేక ఆయన ఒక మూడు అడుగులు వెనక్కి వేశాడంట.
ఓకే. ఓకే, మూడు అడుగులు.
కాబట్టి అక్కడ ఆయన భయపడింది లేదు, ఏమీ లేదు కదా, కాబట్టి అది కూడా కాదు.
ఓకే.
ధర్మాత్మ సత్యసంధచ్చ రామో దశరి దివ్యది పౌరుషేష ప్రతిద్వంద్వ శరణం జహిరావణిం. ఇవన్నీ కరెక్టే అయితే ప్రతిద్వంద్వ అంటే ఎవరు? నాకు ప్రత్యర్థిగా ఉన్న రావణుని యొక్క కుమారుడు ఈ శరము చేత సంహరింపబడిగాక అని చెప్పి ఆ యొక్క బాణాన్ని వదిలాడంట.
ఓకే.
Indrajit సంహారం జరిగిపోయింది. అంటే చాలా అద్భుతమైన శ్లోకం ఇది.
ఓకే.
దీన్ని రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో దీన్ని మూలమంత్రంగా భావిస్తారు.
ఓకే.
ఓకే, రామాయణం యొక్క మూలమంత్రంగా భావిస్తారు. అంటే రామాయణం మొత్తంలో రామచంద్రమూర్తి మీద వచ్చిన అపవాదులన్నీ తొలగిపోవడానికి లక్ష్మణుడు చేసిన అద్భుతమైన ప్రయోగంగా చెప్పవచ్చు దీన్ని.
ఓకే.
అంటే ఈ యొక్క మూల మంత్రంతో రాములు వారి గొప్పతనాన్ని మొత్తం పూర్తి పూర్తిగా మానవాళికి తెలియజేశాడని చెప్పి లక్ష్మణుడు మనం చెప్పుకోవచ్చు.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.